తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Silicon city Bangalore లో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. బాలుని కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేసిన వాళ్ళు 5 లక్షలు డిమాండ్ చేశారు. తల్లిదండ్రులు పోలీసులకు చెప్పారని ఆగ్రహంతో హత్య చేసి పెట్రోల్ పోసి నిప్పంటించారు ఆ దుండగులు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితుల కోసం వేట ప్రారంభించారు పోలీసులు. గంటల వ్యవధిలోనే పోలీసులు నేరస్తులను పట్టుకున్నట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. దుండగుల కాలిపై కాల్పులు, ఇద్దరినైతే అరెస్టు చేసినట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. ఈ మధ్య కాలంలో కొంతమంది మనుషులు మానవత్వం లేకుండా ప్రవర్తిస్తున్నారు. డబ్బు కోసం దేనికైనా తెగించేస్తున్నారు. చిన్నారులను కూడా కర్కశంగా హతమారుస్తున్నారు. బెంగళూరులో మరో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. బుధవారం సాయంత్రం ట్యూషన్కి వెళ్లిన 13 ఏళ్ల నిశ్చిత్ అనే బాలుడు గురువారం రోడ్డు పక్కన కాలిపోయిన స్థితిలో కనిపించాడు. బాలుడు కనిపించకుండా పోయాడని తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేసిన కొద్ది గంటల్లోనే ఈ దారుణ ఘటన వెలుగు చూసింది. దీంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్న పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయి. బెంగళూరులోని క్రైస్ట్ స్కూల్లో 8వ తరగతి చదువుతున్నాడు నిశ్చిత్. బుధవారం సాయంత్రం అరకెర 80 ఫీట్ రోడ్లోని తన ఇంటి నుంచి ట్యూషన్కి బయలుదేరాడు ఆ బాలుడు. రాత్రి 8 అయినా కూడా ట్యూషన్ నుంచి ఇంటికి రాకపోవడంతో కంగారు పడ్డ నిశ్చిత్ తల్లిదండ్రులు ట్యూషన్ టీచర్ని అయితే సంప్రదించడం జరిగింది. తమ కుమారుడు సకాలంలోనే ట్యూషన్ నుంచి వెళ్లిపోయాడని కూడా టీచర్ చెప్పడంతో వారికి ఆందోళన మరింత ఎక్కువైందని చెప్పుకోవచ్చు. తెలిసిన వాళ్ళు, స్నేహితులు, బంధువులకు ఫోన్ చేసి నిశ్చిత్ ఆరా తీశారు ఆ టెన్షన్లో. ఈ క్రమంలోనే అరకెర ఫ్యామిలీ పార్క్ సమీపంలో నిశ్చిత్ సైకిల్ కనిపించింది. అదే సమయంలో నిశ్చిత్ పేరెంట్స్ కి గుర్తు తెలియని నెంబర్ నుంచి ఫోన్ కాల్ కూడా వచ్చినట్లుగా వాళ్ళు చెప్తున్నారు. ఈ బాబుని మేము కిడ్నాప్ చేసాం, 5 లక్షలు ఇవ్వాలని కూడా ఆ దుండగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిమాండ్ చేయడం జరిగిందని కూడా తల్లిదండ్రులు చెప్తున్నారు. దీంతో భయపడిపోయిన నిశ్చిత్ తండ్రి జేసీ అచిత్ హులిమావు పోలీస్ స్టేషన్ కు చేరుకుని పోలీసులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది. అతని ఫిర్యాదు మేరకు పోలీసులైతే కేసు నమోదు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో వాళ్ళు విచారణ కూడా ప్రారంభించారు. నిశ్చిత్ తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశాడన్న విషయం తెలుసుకున్న కిడ్నాపర్లు కోపంతో ఒకసారిగా కూడా రగిలిపోయారు. తల్లిదండ్రులపై కోపంతో నిశ్చిత్ని కొట్టి హత్య చేశారు. ఆ తర్వాత డెడ్ బాడీ ఎవరితో తెలియకుండా ఉండాలని మృతదేహానికి నిప్పంటించి రోడ్డు పక్కన పడేసి వెళ్లిపోయారు. కేసు నమోదు చేసుకుని రంగంలోకి దిగిన హులిమావు పోలీసులు దుండగుల ఫోన్ కాల్ని ట్రేస్ చేయడం ప్రారంభించారు. విస్తృత గాలింపు చర్యలు చేపడుతున్న క్రమంలో గురువారం కగ్గళిపుర రోడ్లోని ఒక నిర్మానుష్య ప్రాంతంలో నిశ్చిత్ కాలిపోయిన మృతదేహాన్ని పోలీసులైతే గుర్తించడం జరిగింది. హులిమావు పోలీస్ స్టేషన్లో కిడ్నాప్ కేసును కూడా పోలీసులు నమోదు చేసుకున్నారు. నిందితులు గురుమూర్తి, గోపాలకృష్ణ ఎక్కడ ఉన్నారో తెలుసుకున్న పోలీసులు వారిని అరెస్టు చేయడానికి కూడా వెళ్లారు. ఆ సమయంలో నిందితులు మారణ ఆయుధాలతో పోలీసులపై దాడి చేయడానికి కూడా ప్రయత్నించినట్టుగా పోలీసులు చెప్తున్నారు. హులిమావు పోలీస్ స్టేషన్ కు ఇన్స్పెక్టర్ కుమారస్వామి అలాగే అరవింద్ కుమార్ నిందితులపై నిందితుల కాళ్లపై కూడా కాల్పులు జరిపామని కూడా చెప్తున్నారు. ఆత్మరక్షణ కోసం పోలీసులు మొత్తం 6 రౌండ్లు కాల్పులు జరిపారట. నిందితులు ప్రస్తుతం జయనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. కిడ్నాప్ హత్య అయిన కొన్ని గంటల్లోనే నిందితులను పోలీసులు పట్టుకున్నట్లుగా ఉన్నతాధికారులు చెప్తున్నారు.